నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. Telangana cabinet విస్తరణకు సమయం కావస్తుంది. కాంగ్రెస్ అధిష్టానం కూడా ఇప్పటికే గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇదే ఇప్పుడు తెలంగాణ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా అవుతుంది. సో ఇప్పుడు ఎవరెవరికి బెర్తులు దక్కబోతున్నాయనే పేర్లు కూడా ప్రకటించేస్తారంటూ కూడా జరుగుతున్నటువంటి సమయంలో క్లైమాక్స్లో ట్విస్ట్ ఓ రేంజ్లో కనిపిస్తుంది. అంటే హస్తం పార్టీలో మాల మాదిగల పంచాయతీ షురు అయినట్టుగా స్పష్టంగా ఈ వ్యవహారం చూస్తే అర్థమవుతుంది. ఇప్పటికే మాలలకు పలు పదవులు ఇచ్చారని మళ్ళీ వాళ్ళకే ఇస్తామంటే ఎలా అంటూ అభ్యంతరాలు వ్యక్తం చేస్తారు మాదిగ వర్గం ఎమ్మెల్యేలు. తమ వర్గానికి కూడా అవకాశం ఇవ్వాలంటూ వాళ్ళు ప్రయత్నాలను ముమ్మరం చేసినట్టుగా తెలుస్తుంది. సో ఇప్పుడు ఖచ్చితంగా జరగబోయే కేబినెట్ విస్తరణ కాంగ్రెస్ పార్టీలో చిచ్చు రాజేయబోతుంది స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పటికే ఒక దిశగా రాజేసినట్టుగానే అర్థం చేసుకోవాలి. ఈ క్రమంలో ఇప్పటికే చాలామంది మాదిగ వర్గం ఎమ్మెల్యేలు అధిష్టానం పెద్దల దగ్గర విన్నవించేందుకు ఢిల్లీకి వెళ్ళినట్టుగా కూడా టాక్ వినిపిస్తోంది. ఇప్పటికే AICC chief Mallikarjuna Kharge, AICC అగ్రనేతలు రాహుల్ గాంధీ, కేసీ వేణుగోపాల్తో పాటుగా రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్లకు కూడా లేఖలు రాశారు. కాంగ్రెస్ ఎస్సీ ఎమ్మెల్యేలు అడ్లూరి లక్ష్మణ్, కవ్వంపల్లి సత్యనారాయణ, వేముల వీరేశం, మందుల సామ్యుల్, కాలే యాదయ్య లాంటి శాసనసభ్యులందరూ కూడా ఈ కోవకు చెందినటువంటి వాళ్ళే. సో ఇటువంటి సందర్భాల్లో క్యాబినెట్లో మాదిగలకు అవకాశం కల్పించాలని వారందరూ డిమాండ్ చేస్తున్నారు. సో ఇప్పుడు కాంగ్రెస్లో మాల సామాజిక వర్గానికే పదవులు ఎక్కువగా ఇచ్చారనే చర్చ ఉన్నటువంటి నేపథ్యంలో వారికి ఇంకా ఎన్ని పదవులు ఇస్తారని మాదిగ ఎమ్మెల్యేలు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇప్పటికే ఆ వర్గానికి మంత్రి పదవి, స్పీకర్ పోస్ట్ ఇచ్చారని, ఎస్సీ కోటాలో 3 లోక్సభ సీట్లు ఉంటే 2 మాలలకే ఇచ్చారని అభ్యంతరం తెలుపుతూ ఉన్నారు వీళ్ళందరూ కూడా. అంతేకాదు, లేటెస్ట్గా ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీలలో కూడా మాల వర్గానికి అవకాశం ఇచ్చారని, ఈసారి తమకు ఖచ్చితంగా క్యాబినెట్లో చోటు కల్పించాలని వారు కోరుతున్నారు. అయితే చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ కొంత మంత్రివర్గంలో చోటు కల్పిస్తారని జరుగుతున్నటువంటి ప్రచారంలోనే ఆ భాగంలో ఇప్పుడు మాదిగ ఎమ్మెల్యేలు అలర్ట్ అయినట్లుగా తెలుస్తుంది. ఒకే కుటుంబంలో 2 ఎమ్మెల్యే పదవులు, ఒకే ఎంపీ పదవి ఇవ్వటమే కొంత కాక మళ్ళీ మంత్రి పదవులు ఇస్తే ప్రజలు, పార్టీ కేడర్కు తప్పుడు సంకేతాలు వెళ్తాయంటున్నారు మాదిగ వర్గం ఎమ్మెల్యేలు. అయితే మొన్నటి వరకు మాల మాదిగల మధ్య వర్గీకరణ గొడవ నడిచింది. ఈ నేపథ్యంలో మాదిగల 1,00,000 డప్పులతో నిరసన తెలిపేందుకు కూడా ప్లాన్ చేశారు. అంతలోపే మాలలు సభలు నిర్వహించారు వివేక్. అయితే ఆయనలా సభలు పెట్టడం మాదిగ వర్గం ప్రజాప్రతినిధులకు నచ్చలేదు. అదే టైంలో కాంగ్రెస్ పార్టీలో మాల వర్సెస్ మాదిగ పంచాయతీ పీక్ లెవెల్కి చేరినట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. ఒకనొక టైంలో వివేక్ టార్గెట్గా పలువురు మాదిగ వర్గానికి చెందినటువంటి నేతలు విమర్శలు దాడి చేశారు. ఆ తర్వాత తెలంగాణ సర్కార్ ఎస్సీ వర్గీకరణకు ఓకే చెప్పడంతో వివాదం కూడా కొంత సద్దుమణిగింది, కొంత ముగిసిపోయింది అనుకున్నారు. అయితే ఇంతలోనే మంత్రివర్గ విస్తరణ జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఈ ప్రచారంతో పాటుగా ఎమ్మెల్యే వివేక్ పేరు మంత్రి పదవి రేసులో తెలియ కొంత తెర మీదకి రావడంతో మాదిగ వర్గం ఎమ్మెల్యేలు గలమెత్తడం చర్చనీయాంశంగా మారుతోంది. ఇక మాల మాదిగ పంచాయతీ ఇలా ఉంటే మైనారిటీ కోటా కింద మంత్రివర్గంలో ఓ బెర్త్ కల్పించాలని భావిస్తున్నారు. ఇట్లాంటి సందర్భాల్లో ఎమ్మెల్సీగా ఉన్నటువంటి అమీర్ అలీ ఖాన్కు అవకాశం ఇవ్వాలని అనుకుంటున్నారట. అయితే అమీర్ అలీ ఖాన్కు ఎంఐఎం చీఫ్ అసదుద్దీన్తో సఖ్యత లేదని, కొంత అమీర్కు మంత్రి పదవి ఇస్తామంటే అసద్ అభ్యంతరం తెలుపుతున్నారనే ప్రచారం కూడా కొంత పొలిటికల్ సర్కిల్స్లో వినిపిస్తుంది. దీంతో ఇప్పుడు ఎంఐఎంతో గ్యాప్ పెంచుకోవడం ఎందుకని మైనార్టీ కోటాలో క్యాబినెట్లోకి ఇప్పుడు ఎవరిని తీసుకోవద్దని భావిస్తున్నారట సీఎం రేవంత్. మొత్తం మీద మైనార్టీ కోటాలో కొంత అజరుద్దీన్తో పాటుగా నాంపల్లి పోటీ చేసినటువంటి ఫిరోజ్ ఖాన్ పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నా ఫిరోజ్ ఖాన్ అంటే కూడా అసద్కు పొసగదు కాబట్టి ఇక అజరుద్దీన్ మంత్రివర్గం తీసుకోవాలనే ఆలోచన కూడా చేస్తున్నట్టు తెలుస్తుంది. ఆయనను ఎమ్మెల్సీగా కొంత చేయాల్సి ఉంటుంది. ఇదంతా అయ్యే పని కాదని ప్రస్తుతానికి మైనార్టీ కోటా మ్యాటర్ పక్కకు పెట్టారని కూడా టాక్ వినిపిస్తుంది. దాంతో ఇప్పుడు మైనార్టీ వర్గం నేతల నుంచి కూడా అసంతృప్తి, అభ్యంతరాలు వ్యక్తం అయ్యేటట్టుగా అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఇప్పుడు ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది అనుకున్న క్యాబినెట్ విస్తరణ కాస్త ఈ రెండు వర్గాల అభ్యంతరాలతో మళ్ళీ మొదటికే వస్తుంది అన్న చర్చ కూడా వినిపిస్తోంది. మైనార్టీ కోటాలో ఎవరిని తీసుకోకపోయినా లేక వివేక్ లాస్ట్ మినిట్లో కొంత మినిస్ట్రీ మిస్ అయినా అసంతృప్తి తప్పదని అంచనా వేస్తున్నారు. సో ఇప్పుడు cabinet విస్తరణ ఎపిసోడ్ క్లైమాక్స్ చేరినటువంటి టైంలో అభ్యంతరాలను కాంగ్రెస్ పెద్దలు కానీ అధిష్టానం కానీ ఎలా సెట్ చేస్తారు, ఏ విధంగా ముందుకెళ్తారనేది మాత్రం కొంత సస్పెన్స్గా మారింది. మీరు కూడా మంత్రివర్గ విస్తరణకు ఈ రెండు వర్గాలు బ్రేకులు వేసే అవకాశాలు ఉన్నాయి, లేదంటే సాఫీగా అధిష్టానం దీన్ని పూర్తి చేస్తుంది? మీ అభిప్రాయాలు కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.